దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో కృప నుండి కృపలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి మిమ్మలను నడిపించాలని, మిమ్మలను బలపరిచి ఆయన కృపలో, ఆయన నిత్య కృపలో మిమ్మల్ని వర్ధిలింప చేయాలని కోరుతూ, దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథంలో ఒక నాయకుడిగా, ఒక నావికుడిగా, ఒక బోధకుడిగా కనిపిస్తూ ఉంటాడు. శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో, కన్నీటితో ఈ లోకానికి మానవ శరీరాకారాన్ని ధరించి మానవుడిగా పుట్టి, మానవుడిగా పెరిగి, మానవుడిగా మరణించడానికి శరీరధారి అయినాడు. యేసు మనకి ఒక నాయకుడిగా మొదటిగా, నావికుడిగా రెండోదిగా, బోధకుడిగా కనిపిస్తూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే క్రీస్తు మాటలు, క్రీస్తు బోధలను పరిశీలిస్తే ఆయన తిరుగులేని బోధకుడని, శ్రేష్టమైన బోధన నైపుణ్యత వర్ణనాతీతమైనది. యేసు తిరిగిలేని బోధకుడని చెప్పే రుజువులు తెలుసుకున్నాం. యేసు తానే తన శిష్యులను ఎన్నుకున్నాడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో శిష్యులను ఎన్నుకొని తయారు చేసినట్లు దేవుని వాక్యంలో సెలవిస్తుంది. యేసు పలు ప్రదేశాల్లో బోధించాడు. యూదయ, సమరియా దేశములంతటా యేసుక్రీస్తు బోధించినట్లు మనకి కనబడుతుంది. దేవాలయంలో చిన్నప్పుడే తను బోధించినట్లు మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనంలో దేవాలయంలో మరి బోధించినట్లు, రెండోదిగా సమాజ మందిరంలో బోధించినట్లు మార్కు ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సమాజ మందిరంలోకి వెళ్ళి బోధించినట్లు మనకి కనబడుతుంది. అదేవిధంగా కొండ మీది ప్రసంగంలో కొండపై ప్రసంగించినట్లు, బోధించినట్లు మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఒకటో వచనంలో మనకి కనబడుతుంది. జాలరి దోణిలో కూడా జాలరీలతో ప్రయాణం చేస్తూ వారికి కూడా బోధించినట్టు లూకా సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుండి పదకొండో వచనంలో జాలరీలకు బోధించినట్లు, అంటే చేపలు పట్టే జాలర్లను మనుషులను పట్టే జాలరుగా చేస్తానని వాగ్దానం చేసిండు.
కానా వివాహంలో యోహాను రెండో అధ్యాయం ఒకటి నుండి పదకొండులో దేవుడు ప్రసంగించినట్లు, అంటే వారితో మాట్లాడినట్లు మనకి బైబిల్లో కానా విందులో మొదటి అద్భుతం కనిపిస్తుంటుంది. భూస్థాపన కార్యక్రమంలో లూకా సువార్త ఏడో అధ్యాయం పదకొండు నుండి పదిహేడవ వచనంలో లాజర్ మరణించినప్పుడు దేవుడు అద్భుతం చేసినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా బావి దగ్గర యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఇరవై ఆరో వచనంలో కా సమరయ స్త్రీ గురించి మనకి తనను తనకు ఒక బోధకుడుగా ఉపదేశించి తనను మార్చిన ఒక సైనికుడిగా మనకి కనిపిస్తుంది. యేసు ప్రత్యేక అధికారంలో అధికారంతో బోధించాడు. మత్తయి సువార్త ఏడు ఇరవై తొమ్మిది ఆయన బోధలో అధికారం, ఆయన మాటలో అధికారం, శక్తి మనకి కనిపిస్తూ ఉంటుంది. యేసు యొక్క బోధనాంశం తండ్రి నడిపింపు చేత తానే సిద్ధపరిచినది యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది వచనంలో మనకి కనబడుతుంది. యేసు తన విద్యార్థులను అర్థం చేసుకున్నవాడు, ఆయన వారి సామర్థ్యతలను పూర్తిగా ఎరిగినవాడు. యోహాను మూడో అధ్యాయము పదో వచనం, పదహారు పన్నెండు వచనం ఆయన పునరావృతాన్ని ప్రభావతంగా వ్రాశాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ఒకే పాఠాన్ని వేర్వేరు ఉపమానాల ద్వారా చెప్పాడు. ఆయన శిష్యులకు ఎన్నో ఉపమానాల ద్వారా, వాక్యం ద్వారా ప్రతి స్థలంలో బోధిస్తూ ఉండేవాడు. ఆయన ఉత్సాహవంతమైన శిష్యులు ప్రోత్సహించి వారికి ప్రత్యేకంగా అనేక సంగతులను బోధించాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఆరు నుండి నలభై మూడు వరకు, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు వరకు, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై నుండి ముప్పై ఎనిమిదవ వచనంలో మనకి ఆయన బోధకుడుగా కనిపిస్తుంటాడు. ఆయన తనను గూర్చి సరి అయిన అవగాహన ఉండేటట్లు చూస్తున్నాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఆరులో మనకి అవగాహన కలిగేంతవరకు ఉపమానాల ద్వారా బోధించేవాడు. ఆయన తన శిష్యులకు సరియైన సంబంధాన్ని స్థిరపరిచి కొనసాగించాడు. యోహాను పదిహేను అధ్యాయము పన్నెండు నుండి పదమూడు వచనం వరకు మనకి కనబడుతూ ఉంటాయి.